ఈరోజు నంద్యాల
రాజస్థాన్ పక్కది.
మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ నుంచి పద్మావతినగర్ మెయిన్ రోడ్ అంతా కూడా కలిపి దాదాపు మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల వర్క్ని ఈరోజు పూర్తి చేసి మన నంద్యాల ప్రజలకి ఈరోజు అంకితం చేశాం. మరి గతంలో ఈ ప్రాంతంలో పైనుంచి వచ్చినటువంటి వర్షపు జలాల వల్ల నిత్యం కుంగుతూ ఉన్న పరిస్థితి. మున్సిపల్ ఆఫీస్లో కూడా గతంలో కూడా మనం చూసినాం, ఎప్పుడు వర్షం పడినా సరే ఇక్కడ స్టాగ్నేట్ అవుతున్నటువంటి పరిస్థితిని చూసి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలనే ఉద్దేశంతో గతంలోనే దాదాపు ఒక కోటి ఇరవై లక్షలతో డ్రైన్ని కూడా, పెద్ద డ్రైన్ని మన స్టేడియం పక్కన నుంచి తీసుకెళ్లేసి అక్కడ నుంచి డైవర్ట్ చేసి కుందు నదిలో కూడా కలపడం జరిగింది. మరి మిగతా ఈ యొక్క రోడ్డు లో లయింగ్ రోడ్ అవడం వల్ల ఎప్పుడు కూడా వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. ఆ వర్షాలు పడినప్పుడల్లా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి జనరల్ గా ఇది స్టేడియం దాటిన తర్వాత నుంచి ఈ ప్రాబ్లము, స్టేడియం అవతల ఎప్పుడు కూడా సమస్య లేదు, స్టేడియం దాటినప్పటి నుంచి ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి స్టేడియం వరకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మన దాని మీద కూడా సగం రోడ్ వేసుకున్నాడు లేకపోతే మీరు, ఎందుకంటే మున్సిపాలిటీ యొక్క నిధుల్ని బట్టి, మున్సిపాలిటీ యొక్క ఫైనాన్షియల్ కండిషన్ బట్టి రోజు ఏదో మన కార్పొరేషన్ కొన్ని వందల కోట్ల రూపాయలు మనకి అందుబాటులో ఉందంటే ఒకేసారి చేసేయచ్చు. చిన్న మున్సిపాలిటీ కాబట్టి మనకు కూడా అరవై కోట్లు డెబ్బై కోట్ల బడ్జెట్ ఉన్న మున్సిపాలిటీ కాబట్టి దీన్ని సగమే చేసాం. మిగతా సగం కూడా ఇప్పటికైతే వాటర్ స్టాగ్నేషన్ కానీ లేకపోతే ఎటువంటి సమస్య లేదు. కానీ భవిష్యత్తులో దాన్ని కూడా సిమెంట్ రోడ్ చేసి పూర్తి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఎప్పుడు చూసినా వర్షాకాలం వచ్చిందంటే జలమయం అవుతుంది, మొత్తం ట్రాఫిక్ అంతా కూడా డైవర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి నుంచి ఇంకా మనకి పూర్తిగా ఆ ఇబ్బంది తొలగిపోయినట్టుగానే మేము భావిస్తున్నాం. అలాగే ఆ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో, ఎందుకంటే సలీం నగర్లో మన్ని మధ్యనే చూసాం, సలీం నగర్లో అర్బన్ హెల్త్ సెంటర్లు ఓపెన్ చేసినాం, కొత్త రోడ్లు, డ్రైన్లు, పట్టణంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతోటి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మేము ధైర్యంగా కూడా గర్వంగా కూడా పలానా పనులు మేము చేశాము, మా హయాంలో ఈ పనులు జరిగాయని చెప్పుకునే పరిస్థితిలో మేము ఉన్నాము. మరి ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా మమ్మల్ని మరోసారి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ముస్లిం ముస్లిం సంఘాలు చేసిన దాంట్లో.
ఏముంటది అందరికీ, it's democratic country. డెమోక్రసీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది.
ఇదాయతులా నా ప్రదీపన
నిన్న అబుల్ కలాం ఆజాద్ గారి మేమేమో ఈ యొక్క సర్కిల్కి పేరుకి మాకా సర్కిల్ అని చెప్పేసి ఎప్పటి నుంచో మామూలుగా కొంతమంది పిలుస్తున్నారు, కొంతమందికి తెలీదు.
నా ప్రదీపన.
అందరికీ తెలిసేలాగా ఈ సర్కిల్, ఎందుకంటే సలీం నగర్ సర్కిల్ అనుకుంటాము, లేకపోతే మున్సిపల్ ఆఫీస్ సర్కిల్ అంటారు, లేకపోతే ఇంకొకటి అనుకుంటున్నారు. మరి దానికి అబుల్ కలాం ఆజాద్ గారిది ఇక్కడ పెద్ద స్తూపం గతంలోనే ఇక్కడ పెద్దలందరూ కూడా కలిసి కట్టించడం, మరి వారికి గౌరవార్థంగా ఆ చరిత్రలో నిలిచిపోయేలాగా ఒక పర్మనెంట్ గా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జీవిత చరిత్రని లిఖిస్తూ ఒక శిలాఫలకాన్ని ఏర్పాటు చేసి జస్ట్ పేరు పెట్టాలి ఈ సర్కిల్ కి, ఆ పేరు ఉంది అనేది ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మరి దానిపైన ఏదో శిల్ప అనే ఒక పేరు ఉంది, దాన్ని తీసేయాలని చెప్పేసి నిన్న కొంతమంది కోరారు. సరే, దాన్ని కూడా మనకేం అభ్యంతరం లేదు. ఇక్కడ ఎవరు కూడా ఏదో ఆ దాన్ని అంటే ఈగోలకి పోవాల్సిన అవసరం లేదు. సో అది తీయమని చెప్పేసి నిన్న చెప్పారు. మళ్ళీ ఈ రోజు వచ్చేసి ఇంకొకరు వచ్చేసి పైన అసలు మూడు పేర్లు కూడా ఉన్నాయి, అవి కూడా తీసేయమన్నారు. సో ఇది కూడా ఒకటి. ఇప్పుడు the end of the day అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఎవరికి రాని ఐడియా మాకు వచ్చింది, మేము మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిని గుర్తించాలని చెప్పేసి ఒకటి పెట్టాము. దాంట్లో కొంతమందికి అభ్యంతరాలు వ్యక్తం చేశారు. సరే, వాళ్ళ అభ్యంతరాలను కూడా కన్సిడర్ చేస్తాం. ఎందుకంటే the end of the day నేను ఒక పార్టీకి సంబంధించిన వాడిని కాను, మొత్తం నంద్యాలకి సంబంధించిన వాడిని కాబట్టి వాళ్ళ వాళ్ళని కూడా గౌరవిస్తూ ఓ నిర్ణయం తీసుకున్నాం. మేము గతంలో కూడా మీరు చూసినారు, ఓ షాదీఖానా మేము నిర్మించినాం, దానికి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరే పెట్టడం జరిగింది. మరి గతంలో కొన్ని పార్టీలు షాదీఖానాలు నిర్మించినారు, వాళ్ళు ఏ పేరు ఏ పేర్లు పెట్టినారో మరి వారినే అడగాలి. మరి ఆ రోజు అభ్యంతరం రాలే, ఈ రోజు అభ్యంతరం వచ్చింది. సరే, నాకేం ఇబ్బంది లేదు, దాని గురించి పెద్ద ఈగోలు పోవాల్సిన. ఇందాకే చెప్పినట్టుగా ఇక్కడ దాదాపు మూడు కోట్ల అరవై లక్షలకి పైగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే జనరల్ గా డెవలప్మెంట్ జరిగినప్పుడల్లా కూడా శిలాఫలకం వేస్తూ ఉంటారు. మరి ఇక్కడ నాలుగురు నలుగురు కాంట్రాక్టర్లు కలిసి ఒక చోట ఆ రోడ్ వేసినందుకు ఆ నలుగురు కాంట్రాక్టర్లు కలిసి ఒకే చోట వాళ్ళవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. మరి దానిపైన ఆ ఎప్పటిలాగానే ప్రతి చోట పెట్టినట్టుగానే ఇక్కడ శిల్ప అని చెప్పేసి మా ఒక, ఎందుకంటే ఇంత డెవలప్మెంట్ చేసాము ఇక్కడ పెట్టాలి అని చెప్పి కాంట్రాక్టర్ వాళ్ళందరూ కూడా కలిసి పెట్టడం జరిగింది. అయితే నేను ఇందాకే చెప్పినట్టుగా కొంతమంది దాని మీద ఒక చిన్న అభ్యంతరం లేవనెత్తారు. ఎందుకంటే అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ గా దీన్ని నామకరణం చేసినాము, సో వారి పేరు మీదే ఉంటే ఆ పైన శిల్ప అనే పేరు కూడా తొలగిస్తే బాగుంటుందని. మరి నిన్న వాళ్ళ ఒక అభిప్రాయాన్ని గౌరవిస్తూ నిన్న రాత్రి ఒకటి తీసేయడం జరిగింది. అయితే చుట్టూ ఉన్నది కూడా తీసేస్తే బాగుంటది అని చెప్పేసి ఈ రోజు అన్న వాళ్ళు కోరడం జరిగింది. సో ఇక్కడ ఈగోలకి తావేం అవసరం లేదు, అందరం కలిసిమెలిసి ఉండే నంద్యాల ప్రాంతంలో ఒకరు అభిప్రాయం చెప్పారు, సరే వాళ్ళని కూడా మేము గౌరవిస్తూ దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి.